లగ్నాధిపతి 6వ ఇంట్లో ఉంటే బుధుడు ఇంట్లో ఈయనకి శత్రువే కదా ఆయన. అయినప్పటికీ 6వ ఇల్లు కారకత్వం ఆయనే వహిస్తాడు కుజుడు. మంచిగానే ఆయన అంటే శత్రు రోగ రుణస్థానంలో బాగా స్టామినా ఇస్తాడు మనిషికి. అంటే ఏదైనా జబ్బు వచ్చినా కూడా దాని నుంచి రికవర్ అయ్యగలిగే కెపాసిటీని ఇచ్చే అవకాశం ఉంది మాలిఫిక్స్ కానీ, అంటే మీకు నైసర్గిక పాపులు 6వ ఇంట్లో ఉన్నప్పుడు ఏదో అంటే ఖచ్చితంగా జీవితంలో అటువంటి సంఘటనలు అయితే ఇస్తాడు, అది ప్రారంధం. మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఫైటింగ్లు లేకపోతే కోర్టు కేసెస్ లేకపోతే ఏదో ఒక విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. ఇది జరగకుండా ఉండాలి, లేదు ఇది జరిగినా మనం కొంచెం రికవర్ అవ్వాలి అనే పాయింట్లో డెఫినెట్గా మీకు ఇది ఒక రకంగా జీవితంలో కొంతమందికి నేను గమనించాను. అంటే వీళ్ళు కూడా జీవితంలో ఎప్పుడైనా కోర్టు కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, లేదు ఏదైనా హాస్పిటల్లో యాక్సిడెంట్స్ అయ్యి ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, అంటే మందులు. ఈ బుధుడు కన్యారాశి అనేది ఏంటంటే హీలింగ్. ఈ హీలింగ్ అనేది కన్యారాశికి సంబంధించిన పాజిటివ్ క్వాలిటీ. అంటే జబ్బులతో ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళకి మీకు వీలైనంతలో ఏదో ఒక మందు సేవ, ఔషధాలు కొట్టి మీరు కానీ ఇవ్వగలిగితే మీ డబ్బుల ద్వారా డెఫినెట్గా మీకు అది నష్టపరిహారం అంటే జనరల్గా మీకు శాంతి పరిహారం కిందకి బాగా ఉపయోగపడుతుంది. మీకు శారీరకంగా ఏ ఇబ్బందులు కలగకుండా, కలిగినా మీరు త్వరగా రికవర్ అయ్యేదానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో లగ్నాధిపతి ఈ విధంగా మేషలగ్నం వారికి 12వ ఇంట్లో ఉన్నప్పుడేమో మీరు డొనేషన్స్, చారిటీస్ ఏవైనా కావచ్చు, చారిటబుల్ ట్రస్ట్లకి మీరు ఫండింగ్ చేయడం కావచ్చు, మీరే స్వయంగా ఆశ్రమాలకు వెళ్ళి సేవ చేయడం కావచ్చు, గుడిలో ఫ్రీ సేవ చేయడం కావచ్చు, గుడిని మొత్తం శుభ్రం చేయించడం కావచ్చు. ఇలా మీకు మీరుగా అంటే మీ యొక్క ఈగోని సప్రెస్ చేసుకొని చేయవలసి వచ్చే సంఘటనలు 12వ భావమే. అంటే హాస్పిటల్స్, ఆశ్రమాలు, దేవాలయాలు, వీటిలన్నింటిలో మనము మన ఈగోని పక్కన పెట్టే పనిచేస్తాం. సో అటువంటి వాటిల్లో మీరు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండగలిగితే మీకు లగ్నాధిపతి 12వ ఇంట్లో ఉన్నప్పుడు మేష లగ్నం వారికి ఖచ్చితంగా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. మీ నేచరు అట్లా అలైన్ అవుతుంది ప్రకృతితో. ఈ చెప్పే పరిహారాలన్నీ కూడా మీ యొక్క ప్రకృతికి కరెక్ట్గా మీరు అందుకోసమే పుట్టారు కాబట్టి, మీ లగ్నాధిపతి అక్కడ రావడానికి కారణం మీ యొక్క జీవితంలో పోయిన జన్మలో మీరు చేసిన ఇదే కాబట్టి, ఏ రంగాల్లో అయితే మీరు తప్పు చేశారో ఆ రంగాల్లో మీరు ఇప్పుడు సరి చేసుకునేదానికి ఈ పరిహారాలు. సో ఇది 6వ ఇంట్లో మనం చేసుకున్నాం. పెంపుడు కుక్కలు, పెట్ డాగ్స్, పెంపుడు జంతువులు, వీటికి ఏదో ఒక రూపంలో హెల్ప్ చేయడం లేదా వాటిని పెంచడం కావచ్చు. ఇది లగ్నాధిపతి 6వ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడే ఒక రెమెడీ. సో గార్డెనింగ్ చేయించడం కావచ్చు, అంటే చెట్లు పెంచడం కావచ్చు, చెట్లకు సేవ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి 6వ ఇంటి భావానికే. సో ఇవి బేసిక్గా మేష లగ్నానికి మెయిన్ రెమెడీస్ అన్నమాట. లగ్నాధిపతి 6, 8, 12 ఉన్నప్పుడు.